వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నిన్న ఈనాడు అధినేత రామోజీరావు గారి జయంత్యోత్సవాల సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిసిన సందర్భం. ఆ సందర్భాన్ని కూడా రాజకీయం చేస్తూ కొంతమంది నీచమైన కామెంట్ చేయటం, మాట్లాడటం చూస్తూనే ఉన్నాం. వారిద్దరి కలక గురించి, వారిద్దరి రాజకీయ నేపథ్యం గురించి అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి, విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నిన్న రామోజీరావు గారి జయంతి ఉత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిశారు. వాళ్ళు కలవడాన్ని కొంతమంది కంట రక్తకన్నీరే కారుస్తున్నారు. ఎందుకు వీళ్ళంత బాధపడుతున్నారంటారు? వాళ్ళ పార్టీలు వేరు, వాళ్ళ సిద్ధాంతాలు వేరు, అయినా ముఖ్యమంత్రిగా కలిశారు, గురు శిష్యులుగా కలిశారని చెప్పి అందరూ అనుకుంటా ఉంటే వీళ్ళెందుకు బాధపడుతున్నారు?
ఎందుకు బాధపడుతున్నారంటే ఏం చెబుతాం రామబ్రహ్మం గారు, వాళ్ళకి కడుపు మంట. ఇప్పుడు తెలంగాణలో kcr అధికారం కోల్పోయాడు. పది సంవత్సరాల పాటు తనదే, అసలు మొత్తం తెలంగాణ మొత్తం తనదే, తెలంగాణ మొత్తం తన సామ్రాజ్యం అన్నట్టుగా ప్రవర్తించాడు. ఒక నలుగురు తాబేదారులను పెట్టుకొని, కొడుకు, మేనల్లుడు, కూతురు, ఇంకొక అతను సంతోష్, వీళ్ళని పెట్టుకొని రాజ్యం చేశాడు. రాజ్యాన్ని నాలుగు బొమ్మ భాగాలు చేసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క భాగం ఇచ్చి సామంతరాజుల్ని చేసి యథేచ్ఛగా వాళ్ళు పరిపాలించారు.
సామంతరాజులు చేశాడు.
తెలంగాణ ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆ చైతన్యం రేవంత్ రెడ్డి రూపంలో వచ్చింది. రేవంత్ రెడ్డి అంటే మామూలుగా ఒక చాలా అతి సాధారణమైన వ్యక్తి. అతి సాధారణమైన వ్యక్తి అయిన రేవంత్ రెడ్డి పొటెన్సీ చూసిన తర్వాత kcr ఏం చేశాడు అంటే, ఈ రేవంత్ రెడ్డి ఒక్కడిని నలిపేస్తే చాలు, మనకు అసలు తిరుగులేదు తెలంగాణలో అని చెప్పి రేవంత్ రెడ్డిని నలిపేయటం మొదలుపెట్టాడు. మీరు మీరు గమనించండి, kcr రెండోసారి ఎలక్ట్ అయ్యే టైములో, అంటే ఆ ఎలక్షన్లలో కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పోటీ చేసినాయి.
అవును.
ఉత్తమ కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పోటీ చేసినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉండేవాడు, తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా.
అవును.
వాళ్ళు కలిసి పోటీ చేసినప్పుడు kcr చాలా అంటే ఒక ఆంధ్ర పార్టీ వచ్చి ఇక్కడ ఇది చేస్తున్నది పెత్తనం, అది రకరకాలుగా తెలంగాణ ప్రజలకి ఒక అభూత కల్పన కల్పించి చూపించాడు. తెలంగాణ సెంటిమెంట్ని రెండోసారి, అంటే చాలాసార్లు రెచ్చగొట్టాడు, అధికారంలో ఉండి మళ్ళీ రెచ్చగొట్టాడు. దాంతో ఏమైపోయింది అంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్నా కూడా వాళ్ళు ఆ మ్యాజిక్ మార్క్ దాకా రాలేకపోయారు. రాలేకపోవటానికి తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేయటం వల్ల తెలంగాణ మొత్తం ఒక వైబ్రేషన్ వచ్చింది, పూర్తి స్థాయిలో వైబ్రేషన్ వచ్చింది. అసలు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్నది, తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం అనేది పార్ట్ అండ్ పార్సెల్ తెలంగాణ డెవలప్మెంట్లో, అభివృద్ధిలో.
ఆ విషయం తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోలా. మర్చిపోయింది ఎవరు అంటే kcr, ktr, Harish Rao, సంతోష్రావు, కవిత, ఈ ఐదుగురు మర్చిపోయారు తప్ప తెలంగాణ ప్రజలందరికీ తెలుసు తెలుగుదేశం కాంట్రిబ్యూషన్ ఏంటో. అందుకని విపరీతమైన స్వింగ్ వచ్చింది. ఆ స్వింగ్ని కొట్టటానికి kcr ఆ రోజున మీరు చూసుకోండి, కాలికి బలపం కట్టుకొని తిరిగాడు, ఊరూరు తిరిగాడు. ఈ ఒక్కసారి గెలిపించండి, ఈ ఒక్కసారి గెలిపించండి, ఈ ఒక్కసారి గెలిపించండి అని చెప్పి ప్రాధేయపడ్డాడు తెలంగాణ ప్రజల్ని. అప్పుడు సెంటిమెంటు, యాంటీ సెంటిమెంటు, ఈ కారణాలన్నిటితోటి ప్లస్ మనం కాంగ్రెస్ పార్టీ గురించి మనకు తెలిసిందే కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాకు సీట్లు ఎక్కువ కావాలి, సీట్లు ఎక్కువ కావాలి అంటే వాస్తవంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీకి వాస్తవంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీకి ముప్పై సీట్లు ఇచ్చినట్టయితే డెఫినెట్గా గెలిచి ఉండేవాళ్ళు. కాంగ్రెస్ తెలుగుదేశం రెండు కలిసి గెలిచి ఉండేవాళ్ళు. ముప్పై సీట్లు ఇవ్వాల, వాళ్ళు ఒక పది పన్నెండు సీట్లు ఇచ్చారు.
కొమ్ముక్క రాజకీయాలు చేశాడు అక్కడ కూడా kcr,
అక్కడ అక్కడ kcr పాచిక పారింది, కాంగ్రెస్ వాళ్ళని రెచ్చగొట్టాడు. దాంతో వాళ్ళల్లో కొంచెం ఈ డిఫరెన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తెలుగుదేశం పార్టీకి సీట్లు తగ్గించారు. సీట్లు తగ్గిస్తే కూడా ఒక కామన్ గోల్ సాధించాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం ఒప్పుకున్నది. ఆ ఆ విధంగా ఒక కుట్ర పన్ని రెండోసారి kcr గెలిచాడు. గెలిచిన తర్వాత ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో పిసిసి అధ్యక్షుడు మారాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళిపోయి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు అయ్యాడు. ఇది కేసీఆర్కి నచ్చలేదు. ఢిల్లీ వెళ్ళి రాజకీయం చేశాడు. ఈ రేవంత్ రెడ్డిని పిసిసి అధ్యక్షుడిని చెయ్యకుండా రాజకీయం చేశాడు.
అడ్డుపడ్డాడు మ్యాక్సిమం.
రాహుల్ గాంధీ కేసీ ఇతను వీళ్ళు పంపించిన ఫెయిలర్స్ని పట్టించుకోకుండా రేవంత్ రెడ్డిని పిసిసి ప్రెసిడెంట్ అని చేశాడు. చేసిన తర్వాత ఇక్కడ అంటే తెలంగాణలో ఉన్న స్థానిక కాంగ్రెస్ నాయకుల్ని రెచ్చగొట్టి రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్లు చేయించాడు. మొత్తం kcr చేసింది ఇదంతా. డీసీసీ అధ్యక్షుల్ని మార్చాలి అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకుంటే పాత డీసీసీ అధ్యక్షులు అందరితోటి ఉద్యమం చేయించడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఇవన్నీ తెర వెనుక kcr అధికారంలో ఉండి నడిపించిన కథలు.
టార్గెట్ రేవంత్ రెడ్డి.
ఈ కథలన్నీ రాహుల్ గాంధీ గమనించి ఎట్టి పరిస్థితుల్లో ఎవడు ఇష్టం ఉంటే వాడు ఉండండి, ఇష్టం లేని వాడు వెళ్ళిపోండి, రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే మేము ఉంటామని చెప్పి సాక్షాత్తు రాహుల్ గాంధీ లాంటి వాడు చెప్పేశాడు. దాంతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ గ్రూపులు, తగాదాలు ఇవన్నీ కూడా సైడ్ అయిపోయినాయి. తీసుకొచ్చాడు పార్టీని అధికారంలో కూర్చోబెట్టాడు రేవంత్ రెడ్డి. సేమ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనే ఒక అతని నిక్ నేము బాలకృష్ణ చెప్పాడు, మళ్ళీ ప్రత్యేకంగా నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. అతను అతను kcr కలిసి తెలుగుదేశం పార్టీని తొక్కేయటానికి ఎట్లా తొక్కేయాలి, ఎట్లా నొక్కేయాలి అని ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఎవరెవరైతే చందాలు ఇస్తారు, ఎవరెవరైతే ఆర్థికంగా కొంత సహాయం చేస్తారు అన్న ఆలోచన ఉన్న వాళ్ళందరినీ కూడా అందరూ ప్రతి వాళ్ళు కూడా హైదరాబాద్ కేంద్రంగానే వ్యాపారాలు చేసుకుంటారు. ఎవరైనా కానీ, తెలుగుదేశం అయినా, కాంగ్రెస్ అయినా, brs అయినా, ఏ పార్టీ అయినా. ఈవెన్ ఉత్తరప్రదేశ్ నుంచి కూడా కొంతమంది వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే హైదరాబాద్లో గుజరాత్ నుంచి హైదరాబాద్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా సరే, అంటే హైదరాబాదు డెవలపింగ్ ఎకానమీ కాబట్టి అందరూ ఇక్కడే పెడతారు. అటువంటి వాళ్ళని తెలుగుదేశం సానుభూతి పరులని ఐడెంటిఫై చేసి కొట్టారు, దెబ్బ కొట్టారు. మామూలు మామూలు దెబ్బ కాదు. ఇంతి ఇన్ని దెబ్బలు కొట్టిన తర్వాత, కొట్టడానికి ముందు kcr రెండోసారి విజయం సాధించిన తర్వాత ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ఛాలెంజ్ చేశాడు రామబ్రహ్మం గారు. ఏ చంద్రబాబు, నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నాడు. నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అని చెప్పి ఛాలెంజ్ చేశాడు, ఎద్దేవా చేశాడు, ఎగతాళి చేశాడు. అదే ట్రెండ్ని ఆయన కొడుకు కంటిన్యూ చేశాడు. చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో జగన్మోహన్ రెడ్డి అత్యంత కిరాతకంగా, పాశవికంగా అరెస్ట్ చేసి జైల్లో పడేస్తే వంద దేశాలలో ఉన్న తెలుగు వాళ్ళు వచ్చి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ప్రొటెస్ట్ చెప్తూ ఉంటే, హైదరాబాదులో I T employees protection protest చెబుదామని వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకు ప్రొటెక్షన్ కల్పించాల్సిన ఆనాటి ఈ kcr ప్రభుత్వం, ktr ఏ ధర్నాలు ఉంటే అక్కడ చేసుకోపోండి అన్నాడు.
మంత్రి ktr.
అంతకు ముందు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన అదే రోజు రాత్రి నేను ఒక కామెడీ షోకి వెళ్ళాను. ఆ కామెడీ షో భలే ఉంది, నాకు భలే నవ్వు తెప్పించిందని పెట్టాడు ktr కామెంట్. అంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే కామెడీ షోకి వెళ్ళి వచ్చావా నువ్వు, అది నువ్వు ప్రజలకి చెప్తున్నావా? చంద్రబాబు నాయుడు అరెస్టుని అంటే నువ్వు అంత కామెడీగా, అంటే నీ అన్న జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేశాడు కాబట్టి అంటే పాపం పుణ్యం తలచవా? నీ నాన్నకి రాజకీయంగా జన్మనిచ్చిన పార్టీకి సంబంధించిన అధ్యక్షుణ్ణి అరెస్టు చేస్తే అయ్యో పాపం అనక్కర్లా, నీకంత సంస్కారం ఉంటుందని కూడా ఎవడు అనుకోడు. ఎగతాళి చేస్తావా? మీ నాన్న ఆ రోజు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నాడు, ఈరోజు నువ్వు కామెడీ షోకి వెళ్ళొచ్చావా? నవ్వు నవ్వు వచ్చిందా? చంద్రబాబు అరెస్టు నవ్వు తెప్పించిందా? అంటే జగన్మోహన్ రెడ్డితోటి kcr ktr కలిసి రెండు, అంటే ఆంధ్రాలో పోలవరం కడితే కేసీఆర్కి ప్రమాదం, అమరావతి కడితే కేసీఆర్కి ప్రమాదం. అందుకని ఈ రెండు ప్రాజెక్టులు ఆపటానికి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు హైదరాబాదులో ఎక్కువ ఉన్నాయి.
కొన్ని వేల కోట్ల రూపాయల ల్యాండ్ బ్యాంక్ ఉంది జగన్మోహన్ రెడ్డికి హైదరాబాదులో.
సిక్స్టీ పర్సెంట్ ఆస్తులు ఇక్కడే ఉన్నాయి కదా.
జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ బ్యాంకుని కాపాడుతాను అని చెప్పుకొని అతను ఆ రెండు ప్రాజెక్ట్ అమరావతి పోలవరాన్ని అక్కడ అతను తగలబెడితే అక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో మార్కెట్ మొత్తం డౌన్ అయితే అంటే బెనిఫిట్, డబల్ బెనిఫిట్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ నాశనం అవుతుంది, తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ని నాశనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుంటే తెలంగాణలో ఉన్న kcr ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని రామబ్రహ్మం గారు ఆఖరికి గోదావరి నీళ్ళని ఆంధ్రకు కాకుండా తెలంగాణ భూభాగం నుంచి తరలించేలాగా ప్లాన్ చేశారు. అదృష్టవశాత్తు అది కాలే
మేధావులు మేమే చేసామన్నారు
అని చేశారు. అటువంటి దారుణమైన మనస్తత్వం ఉన్న ఇద్దరు వ్యక్తులు kcr, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇదే kcr తోటి వచ్చి కూర్చొని శుభ్రంగా భోజనం గీజనం చేసి ఏమన్నాడు తెలుసా? ఎవరికో మండుతున్నట్టుంది అంటే kcr జగన్మోహన్ రెడ్డి కలిసి భోజనం చేస్తే చంద్రబాబు నాయుడికి మండుతున్నది, చంద్రబాబు నాయుడికి కాలుతున్నది అన్న ఒక దరిద్రపు వ్యాఖ్యని చేసిన జగన్మోహన్ రెడ్డికి మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కలిసి మాట్లాడుకుంటే మండుతున్నదా? ఎక్కడన్నా కాలుతున్నదా?
కంట రక్తం కన్నీరు కాదు.
ఎక్కడన్నా నీ నీ ఎక్కడన్నా అంటే మీరు ఇంకా కంటి నుంచి అని చెప్పారు, ఇంకా ఏ అవయవం నుంచి అన్నా రక్తం కారుతున్నదా జగన్మోహన్ రెడ్డి? చెప్పు. వాళ్ళిద్దరూ రాజకీయంగా ఎటువంటి సంబంధాలు లేవు వాళ్ళకి. వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న ముగిసిన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడిని పల్లెత్తు మాట అనలేదు.
ఎప్పుడు అనలేదండి నేను బయటకు వచ్చినాక.
ఎందుకు అనలేదు? ఎలక్షన్ టైంలో ఒకవైపు ktr వచ్చి ఆంధ్ర వాళ్ళని అమ్మనాభూతులు తిడుతూ ఉంటే మొత్తం తెలంగాణ సెంటిమెంటుని రెచ్చగొట్టి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కూడా గెలవాలని ఆంధ్ర వాళ్ళని మొత్తం తిడుతూ ఉంటే రేవంత్ రెడ్డి మాత్రం ఆ ఆ జాల్లో పడకుండా, ఆ వలలో పడకుండా ఆంధ్ర వాళ్ళని తిట్టటం అనేది నా ఉద్దేశం కాదు అన్న ఎక్స్ప్రెషన్ తోటి చంద్రబాబు నాయుడు చేసిన కృషిని, హైదరాబాదు అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్రని స్పష్టంగా చెప్పి రాష్ట్రానికి ఏది మేలు జరుగుతుందో అదే చేస్తాను అన్న ఒక స్పష్టమైన మెసేజ్ని రేవంత్ రెడ్డి పంపించి ఇరవై నాలుగు వేల మెజారిటీతో తన క్యాండిడేట్ని గెలిపించుకున్నాడు. ఎవరు గొప్ప రామబ్రహ్మం గారు? కంట్లో మండుతుందా అని అడిగిన ఒక ఒక అంటే ఒక రాజకీయ, ఇప్పుడు నువ్వు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తివి, నువ్వు వెళ్ళి ఇంకొక రాజకీయ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రితోటి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి వెళ్ళి కలిసావు, ఎవరికి మండుతుంది? అంటే చంద్రబాబు నాయుడు అంత చీప్ మనిషి కాదు. నువ్వు మీరిద్దరూ కలిసినంత మాత్రాన ఆయనకి ఏం చేయాలో ఆయనకి తెలుసు. మీరిద్దరూ కలిసిన, మీతో పాటు మీ మీ లంపెన్ బ్యాచ్ అంతా కలిసిన చంద్రబాబు నాయుడేమి తొనకడు బెణకడు. అందుకనే ఈ రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి kcr చాలా దారుణమైన కామెంట్లు చేసినా చంద్రబాబు నాయుడు అవేవి మనసులో పెట్టుకోకుండా బాత్రూంలో జారిపడితే kcrని యశోద హాస్పిటల్కి వెళ్ళి పలకరించి వచ్చి, అయ్యా నువ్వు త్వరగా కోలుకో అని చెప్పి వచ్చిన గ్రేట్ లీడర్ చంద్రబాబు నాయుడు.
పలకరించి వచ్చాడు ఆయన.
నువ్వు నువ్వేం చేసావు? చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నావు. ఇప్పుడు మరి నీకు అందరూ రిటర్న్ గిఫ్ట్లు నీకే ఇస్తున్నారు. నీ కుటుంబానికి సంబంధించిన నీ కూతురు నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నది kcr. నీ కొడుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాడు. జూబ్లీ హిల్స్లో దారుణమైన ఓటమి, ఎన్నిసార్లు గెలిచింది brs. అటువంటి పటిష్టమైన స్థానంలో నీ పార్టీని ఓడగొట్టి నీ కొడుకు నీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. ఈ రోజున చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కలిసి మాట్లాడుకుని, నాకు తెలిసి వాళ్ళేమి రాజకీయాలు మాట్లాడుకొని ఉండరు. వాళ్ళేమి అంత రేవంత్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ అంత చిన్న మనుషులు కాదు. అక్కడ కూర్చొని రాజకీయాలు మాట్లాడుకునే వ్యక్తులు కాదు. ఇద్దరు మనుషులు కలిసినప్పుడు ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో కలిసి చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేశాడు కాబట్టి చాలా చక్కగా వాళ్ళు కొంత ప్లెజెంట్రీస్ ఎక్స్చేంజ్ చేసుకొని ఉంటారు. జ్యోతి ప్రజ్వలన, రామోజీరావు జయంతి ఉత్సవాలు జ్యోతి ప్రజ్వలన సందర్భంగా వాళ్ళు తీసుకొచ్చి ఆ దీపాన్ని చంద్రబాబు నాయుడికి ఇచ్చారు. మీరు పెద్దవారు కదా, మీరు ఫస్ట్ జ్యోతి వెలిగించండి అని. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడో తెలుసా? ఈ భూభాగానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నాకన్నా వయసులో చిన్నవాడైనా సరే రేవంత్ రెడ్డే ఫస్ట్ వెలిగించాలి, అది ప్రోటోకాల్ అని చెప్పి రేవంత్ రెడ్డి చేత చేత జ్యోతి ప్రజ్వలనం చేయించాడు చంద్రబాబు నాయుడు.
ఈ సంఘటనలు ఎవరు ఇంతవరకు మాట్లాడలేదు, గుర్తు చేయలేదు అసలు. ఎక్కడ రాలా టాపిక్.
ఈ జ్యోతి ప్రజ్వలన వాళ్ళు తీసుకొచ్చి ఇస్తే ఎవరైనా కానీ అంటే అప్రయత్నంగానే వాళ్ళు వెలిగించేస్తారు. అటువంటిది చంద్రబాబు నాయుడు స్థితప్రజ్ఞుడు కాబట్టి ఆయన నో, తెలంగాణలో ఈ ఫంక్షన్ జరుగుతున్నది, ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కన ఉండంగా నేను పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రిని నేను జ్యోతి ప్రజ్వలన చెయ్యకూడదు అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డికి అది ఇచ్చి ప్రజ్వలన, జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు జ్యోతి ప్రజ్వలన చేశాడు. అంటే ఇచ్చి పుచ్చుకోవటం, గౌరవం నీకు ఇస్తే గౌరవం నీకు దక్కుతుంది. ఎవరైనా అదే. ఈ కాలంలో వచ్చే ఈ రాజకీయ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని చూసి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో, వేరు వేరు రాజకీయ పార్టీలకి సంబంధించిన వ్యక్తులైనా వ్యక్తిగతంగా వాళ్ళిద్దరూ ఎంత సన్నిహితంగా ఉన్నారో చూసుకోండి. ఇదే రేవంత్ రెడ్డి మరి ఇంత సన్నిహితంగా చంద్రబాబు నాయుడుతో ఉన్నా కూడా పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుని వ్యతిరేకించాడు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని అది తెలంగాణకి మేలు చెయ్యదు అని నమ్మిన రేవంత్ రెడ్డి పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి వ్యతిరేకంగా పోరాడాడు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే స్టేట్ ఇంట్రెస్ట్లు వేరు, పర్సనల్ పర్సనల్గా ఉన్న బంధాలు వేరు. పర్సనల్గా ఉన్న బంధాలని రాజకీయం రాజకీయాల కోసం పణంగా పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈరోజు ఉన్న రాజకీయ నాయకులు brs పార్టీలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వీళ్ళు ఈ నాయకులందరూ కూడా ఎదుటి పార్టీ వాడిని ఒక ఎనిమిలాగా చూస్తున్నారు. ఈ నాయకులందరూ ఈ ఇద్దరిని చూసి బుద్ధి తెచ్చుకోవాలి రామబ్రహ్మం గారు.
రాజకీయ పార్టీ నాయకులు kcr, జగన్మోహన్ రెడ్డి ఇలా లేకి మాటలు మాట్లాడుతూ లేకి వ్యవహారాలు చేయకుండా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిలను చూసి రాజకీయాలు నేర్చుకోవాలని, రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళిద్దరూ పడుతున్న కష్టాన్ని, పనులను చూసి ఆ విధంగానే రాజకీయ పార్టీల నాయకులు వ్యవహరిస్తే బాగుంటుందంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.